హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు మీ ముందుకి ఒక నాన్ వెజ్ రెసిపీతో వచ్చేసానండి. అదే మన బోటి కర్రీ. సో ఈ బోటి కర్రీ ప్రిపరేషన్ ఏంటో చూద్దామా? సో ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు బోటిని తీసుకున్నాను. ఈ బోటిని ఒక 4 to 5 times నీట్గా కడిగి పెట్టుకోవాలండి. దీంట్లో కడిగిన దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కుక్కర్లోకి తీసుకొని ఒక హాఫ్ బౌల్ వరకు వాటర్ని తీసుకొని 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత కూడా దీన్ని ఒక 4 to 5 times నీట్గా కడిగేసుకోవాలి. దీంట్లో ఉండే smell అనేది పోతుంది. నేను ఇక్కడ 3 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. వేరొక ప్యాన్లో 4 to 5 tablespoons వరకు ఆయిల్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు సాజీరా, అలాగే ఆనియన్ పేస్ట్ని కూడా తీసుకున్నాను. ఇలా ఆనియన్ పేస్ట్ని బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించాలండి, లేదా పచ్చివాసన వస్తుంది. సో ఈలోపు నేను ప్యారలల్గా కొబ్బరి పొడి, 2 ఇలాచీలు, 2 లవంగాలు వేయించుకున్నానండి. ఇలా వేయించుకున్న దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేటివి గోల్డెన్ షేడ్లోకి వచ్చేసాయండి. ఆనియన్స్ పూర్తిగా మగ్గిపోయాయి. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి, లేదా smell వస్తుంది. ఇలా మొత్తం ఫ్రై చేసిన దాంట్లో 2 మీడియం సైజ్ టమాటోస్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని టమాటోస్ని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల టమాటోస్ అనేది పూర్తిగా మగ్గిపోతాయి, లో ఫ్లేమ్లో మగ్గించుకోవడం వల్ల. చూసారా, ఇక్కడ టమాటోస్ అనేది పూర్తిగా మగ్గిపోయాయి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బోటీని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా బోటీని ఫ్రెష్గా కడగడం వల్ల దీంట్లో ఉండే smell అనేది పూర్తిగా పోతుందండి. ఇలా 4 to 5 times కడగడం వల్ల smell అనేది పోతుంది. తినేటప్పుడు ఎలాంటి smell అనేది ఉండదు. మొత్తం ఒకసారి మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ మొత్తం ఈ బోటీకి పట్టుకునేంత వరకు ఒకసారి మొత్తం కలపండి. ఇలా కలిపేసిన దాన్ని హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని 2 to 3 minutes పాటు ఉడికించండి. ఇలా హై ఫ్లేమ్లో ఉడికించడం వల్ల బోటీ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం ధనియాల పొడి, వీటిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. నేను ఇక్కడ కారం 2 టేబుల్ స్పూన్స్ యూస్ చేశాను. మీరు కనుక ఎక్కువగా తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఇలా మనం వేసుకునేవన్నీ బోటీ ముక్కలకి పట్టుకునేంత వరకు మొత్తం ఒకసారి నీట్గా కలిపేసుకోండి.
కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 4 to 5 minutes పాటు మగ్గించండి. మనం వేసిన కారం, ఉప్పు అన్నీ మొత్తం ముక్కలకి పట్టుకుంటాయి. సో ఇలా మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత దీంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కొబ్బరి పొడి అనేది మగ్గేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ నేను 1.5 కప్ వరకు వాటర్ని తీసుకున్నాను. మీకు కనుక ఎక్కువగా వాటర్ కావాలి అనిపిస్తే సో మీరు ఎక్కువగా అయినా తీసుకోవచ్చు. కాకపోతే బోటీ అనేది మరీ పల్చగా ఉంటే అంత బాగోదండి. సో తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ 2 to 3 table spoons కొత్తిమీరని తీసుకున్నాను. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్నాను. చూడండి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా ఉంటే అంత బాగోదు. ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ తగ్గిందా లేదా అని ఒకసారి చూసుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం తగ్గింది, నేను యాడ్ చేసుకున్నాను. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఆయిల్ అనేది పూర్తిగా పైకి వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, లేదా అడగంటుతుంది. ఒకసారి చూద్దామండి బోటి ముక్క ఉడికిందా పర్ఫెక్ట్గా లేదా అనేది. సో ఇలా డైరెక్ట్గా తీసుకోవడం వల్ల చేయి అనేది కాలుతుంది. సో ఒక బౌల్లో ముందు వాటర్ తీసుకొని దాంట్లో వేసి ఒకసారి చూసుకోండి. బోటి ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇంకా కొంచెం ఉడికితే బాగుండు అనిపిస్తుంది. సో లో ఫ్లేమ్లో మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes పాటు ఉడికించుకుంటే పూర్తిగా మగ్గిపోతుందండి బోటి. ఇప్పుడు చూద్దాం. చూసారా, ఆయిల్ అనేది పూర్తిగా పైకి వచ్చేసింది. సో అంతే అండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ బోటి కర్రీ రెడీ. సో ఇలా ఉడికించుకున్న బోటి కర్రీని వేడివేడిగా పులావ్లోకి కానీ లేదా పుల్కాలోకి కానీ పెట్టుకొని తింటే ఎంతో సూపర్ టేస్టీగా ఉంటుందండి. Thanks for watching my video. And అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Please subscribe to my channel. Thank you.